ఈ రోజు ఈ వీడియోలో స్పెషల్ ఏంటి అంటే పట్టు శారీ కలెక్షన్ అండి. 2000 రూపాయలు ఉండే పట్టు శారీ వచ్చేసి మనకి ఈ రోజు 795 రూపీస్ కే ఇస్తున్నారు. నమ్మడం లేదు కదా, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుందన్నమాట. ఇది పట్టు శారీ. సో టోటల్ లుక్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది, చాలా బాగుంది కదా. గోల్డ్ కలర్, ఓన్లీ 795 రూపీస్ కే ఇస్తున్నారు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది పళ్ళు అన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది లిమిటెడ్ స్టాక్ మాత్రమే, త్వరగా విజిట్ చేయండి. అలాగే ఇంకా కలెక్షన్ కూడా ఉంది, అవి కూడా ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి నిర్మల సిల్క్స్ కి వచ్చామండి. ఇది మనకి గుడివాడ వారి వీధిలో ఉంటుంది, 1 టౌన్, విజయవాడ. సో
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో 1 టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి. అది ఎవరైనా అడిగినా చెప్తారు. ఆల్రెడీ అక్కడి నుంచి మీకు వీడియో కూడా చూపిస్తాం మేడం గారు. ఒకళ్ళు ఎవరైనా రాగలరంటే మీరు స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి. మేము లిఫ్ట్ చేసి మీకు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి పట్టు శారీ ఆఫర్లు వచ్చింది మేడం.
ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ వచ్చింది మేడం.
ఇది బ్లౌజ్.
అంటే ఇది ఫస్ట్ క్వాలిటీ మేడం, ఇది సూరత్ ఐటమ్ కాదండి, టోటల్ ధర్మవరం ఐటమ్ అండి. ఇది వచ్చి పళ్ళు మేడం.
ఓకే.
ఇంకా శారీ అనేది మొత్తం గోల్డ్ కలర్ లో వచ్చి కింద మెరూన్ బార్డర్ వచ్చిందండి. అయితే ఈ శారీకి ఏంటంటే మేడం, ఎక్కువ చీరలు ఒక్క కలర్ ఎక్కువ వచ్చింది. సింగిల్ కలర్ మా దగ్గర ఒక 30-40 శారీస్ ఆఫర్లు వచ్చినాయండి.
ఓకే,
సో అంత మంచి ఆఫర్లు వచ్చేటప్పుడు మనకి రేట్ కూడా ఆఫర్లు వచ్చింది. ఇది చూడండి, ఇప్పుడు ఇవన్నీ మనం 2000 250 పై రేంజ్ అమ్మిన ఐటమ్స్ మేడం.
ఎంత సార్ కాస్ట్?
బట్ మన దగ్గర ఓన్లీ లిమిటెడ్ ఒక 3-4 కలర్స్ ఉన్నాయి.
ఓకే,
దాంట్లో ఈ కలర్ ఎక్కువ ఉన్నాయి మేడం. ఒక 30-40 శారీస్ వరకు మీరు సప్లై కూడా చేయవచ్చు ఈ కలర్ అయితే.
ఎంత సార్ కాస్ట్?
కేవలం ఓన్లీ 795 madam.
Okay.
But limited colours ఉన్నాయి. ఈ ఒక్క డిజైన్ ఎక్కువ వస్తుంది మాక్సిమం. నెక్స్ట్ వచ్చి ఇది సెకండ్ డిజైన్ మేడం.
ఓకే, దీనిలో ఇది ఒక డిజైన్ వస్తుంది.
Yes madam.
ఓకే, కలర్ అయితే సేమ్.
అయితే దీనిలో చిన్న డ్యామేజ్ రావచ్చండి, ఉన్న మాట చెప్పండి, రాకపోవచ్చు కూడా. ఇప్పుడు మీరు ఓపెన్ చేసే శారీ మాత్రం చిన్న డ్యామేజ్ కూడా లేదండి, అది మాత్రం మనం చూపెట్టాం కూడా.
ఓకే.
ఇది వచ్చి సెకండ్ కలర్ అండి. ఇది వచ్చి థర్డ్ కలర్ అండి. బట్ ఏంటంటే చిన్న డ్యామేజెస్ మాత్రం ఎక్కడైనా రావచ్చు, షూర్ లేను నేను.
ఓకే,
ఇది ఫోర్త్ కలర్ అండి.
ఇవన్నీ 795.
ఎస్ మేడం, 795కి వచ్చినాయి మేడం.
ఓకే.
ఇది నెక్స్ట్ డిజైన్.
ఓకే,
సో ఇవి లిమిటెడ్ స్టాక్ మేడం. ఎక్కువ శారీస్ మాత్రం ఇవి ఒక్క కలర్ వస్తుంది.
ఓకే, ఇవి ఎక్కువ ఉన్నాయి.
ఎస్ మేడం, ఇవి మాత్రం ఓన్లీ ఒక single single pieces madam. 1 or 2 pieces వచ్చినాయి ఇవి మాత్రం.
ఓకే.
బట్ ఇవి మాత్రం మీకు బల్క్ క్వాంటిటీ ఇస్తాం మేడం. మీకు ఎంతైనా కావాలంటే ఎంత క్వాంటిటీ సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
ఈ శారీస్ అన్ని ఎక్కువ ఉన్నాయి sir.
Yes madam, only gold colour చూసారండి. సో ఆ గోల్డ్ కలర్ మూలంగా మనకి ఓన్లీ ఈ రేంజ్ వచ్చిందండి.
ఓకే.
డిజైన్ చూడండి,
వీటిలో కొంచెం డిజైన్స్ అయితే చేంజ్ వచ్చాయి కదా కొంచెం.
లిటిల్ బిట్ అవ్వచ్చు, కానీ ఒక ఓపెన్ శారీ డిజైన్ 80% ఉంటుంది మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి ప్యూర్ డిజైనర్ జార్జెట్ శారీస్. ఇవి మనకి ఎన్ని కొండంచు బార్డర్లో వస్తుంది మేడం.
ఓకే.
ప్యూర్ జార్జెట్ అండి. అన్నీ మనం ప్యూర్ 60 గ్రామ్స్ కూడా చెప్పొచ్చు.
ఓకే, ఇది పళ్ళు
పళ్ళు మేడం,
టెంపుల్ డిజైన్ వస్తుంది మనకి.
టెంపుల్ డిజైన్ వస్తుంది మేడం.
టోటల్ లుక్ శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఉందా సార్?
బ్లౌజ్ చాలా మంచి పెద్దగా ఉంటుంది, జాకెట్ కూడా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది. ఓకే, ఎంత సార్ కాస్ట్ ఇవి?
అన్నీ మేడం మార్కెట్ లో మనకి ఇలాంటి మంచి జార్జెట్ క్వాలిటీ 650 నుంచి 700 ఆ రేట్ నడుస్తుంది మేడం. బట్ మనం స్పెషల్ రేట్ గా మనకి ఏ శారీని తీసుకో మేడం, కేవలం 550కి ఇస్తున్నాం మేడం.
550కి. వీటిలో colours.
Yes madam, colours
Okay
second colour, third colour, fourth colour, fifth colour.
okay.
So టోటల్గా 5-6 కలర్స్ వస్తాయి మేడం. సో ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం 550 మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి డిజైనర్ పట్టు అండి, ఫస్ట్ క్వాలిటీలో మంచి party wear sari madam.
ఓకే,
Shining చూస్తే మీకు తెలిసిపోతుంది చూడండి ఎంత బాగుందో
ఇది పళ్ళు. ఓకే.
శారీ మొత్తం ఇది వస్తుంది, చాలా బాగుంటుందండి శారీ మాత్రం. అన్ని మనం ప్రీవియస్ వీడియోలో 950 అమ్మాం మేడం.
ఓకే,
బట్ ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్స్లో పెడతాం మేడం. ఇది బ్లౌజ్ అండి, స్పెషల్ ఆఫర్స్లో పెడతాం మేడం.
ఎంత సార్?
ఏ శారీ తీసుకోండి మేడం, ఓన్లీ 650 రూపాయలు అండి.
ఓకే,
వీటిలో కలర్స్ అండి ఇవి. Second colour,
650.
Yes madam, 600.
Okay, వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. Pink colour,
ఇవన్నీ colours madam,
green. Okay,
only 650 అండి.
next collection ఏంటి సార్?
ఇది pure cotton sari madam.
Okay.
మంచి 10 పట్టి శారీస్ అంటారండి వీటిని. మార్కెట్లో ఇవి మంచి హెవీ డిమాండ్లో నడుస్తుంది మేడం ఇది. అయితే మనం ఇవన్నీ ఏంటంటే ప్రీవియస్ వీడియోలో 450లో షేర్ చేసాం మేడం. బట్ ఇప్పుడు మనం ఇవి కూడా మనకి ఛాన్స్ రేట్లో వచ్చింది మేడం.
ఓకే, ఇప్పుడు ఎంత సార్?
ఏ శారీ తీసుకో మేడం, మినిమం 3 శారీస్ తీసుకునే వాళ్ళకి 1100కి 3 మేడం.
1100కి 3.
సింగిల్ శారీ మాత్రం 10 రూపీస్ ఎక్స్ట్రా మేడం.
ఓకే, సింగిల్ అయితే ఒక 10 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది with blouse saris.
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది madam.
Okay,
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
వీటిలో కలర్స్ చాలా వచ్చినాయండి మా దగ్గర. దాదాపు ఒక 20 డిజైన్స్ వరకు వచ్చినాయి. ఒకసారి మనం షేర్ చేస్తాం చూడండి. Have look madam.
Okay, 1100కి 3.
Yes madam,
okay, 10 పట్టి శారీస్ అండి, 1100కి 3. వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నమాట ఇవి.
చాలా బాగుంటాయండి క్వాలిటీ మాత్రం.
ఓకే, సింగిల్ తీసుకోవాలంటే 10 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. టోటల్ కలర్స్ ఇవన్నీ. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ ఫంక్షన్ వేర్ శారీస్ మేడం. వీటిలో రకరకాల క్వాలిటీ వస్తుంది, ఒక్క క్వాలిటీ అనేది రాదమ్మా. బెనారస్ పట్టు రావచ్చు, లెనిన్ వస్తాయి, అన్ని బూటా స్టైల్స్ ఐటమ్ వస్తాయి, రిచ్ పళ్ళు వస్తాయి.
ఓకే,
మా స్పెషాలిటీ అంటే మొత్తం రిచ్ పళ్ళు వస్తాయి.
రిచ్ పళ్ళు. ఓకే
ఈ శారీ ఓపెన్ చేయడానికి కొద్దిగా కుదరట్లేదండి మాకు, సో మీకు ఇట్లా డైరెక్ట్ గానే చూపిస్తామండి.
ఓకే,
ఒక్క డిజైన్ అనేది రాదండి, డిజైన్స్ మనం చాలా మారుతాయి.
ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ ఏంటి మేడం, అన్ని 14 నుంచి 1500 పై రేంజ్ అమ్మిందండి. బట్ ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ సింగిల్ సింగిల్స్ రూపంలో వచ్చినాయి. సో ఏ శారీని మీరు తీసుకోవచ్చు మేడం, కేవలం 695కి ఇస్తాం మేడం.
695.
ఎస్ మేడం, 695కి
Okay,
ఇచ్చండి. వీటిలో కలర్ డిజైన్స్ చాలా వస్తాయి madam.
okay, single single designs ఉన్నాయి.
Yes madam,
Okay, 695 rupees
ఒక్క డిజైన్కి సంబంధం లేదండి, డిజైన్స్ అన్ని మారుతుంటాయి మేడం.
ఓకే.
లిమిటెడ్ స్టాక్ అండి ఇవన్నీ.
ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి, చూస్తున్నారు కదా. సో లిమిటెడ్ స్టాక్, షాప్ అయితే విజిట్ చేయండి. ఇవన్నీ colours designs. 695 rupees.
Yes madam, కేవలం 695 మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది కూడా మంచి designer saris madam.
Okay, border అయితే చాలా బాగుంది. జార్జెట్ వస్తుందా sir cloth?
Yes madam, pure georgette అండి, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ. ఇవి వచ్చి ఫాయిల్ Print వస్తుంది మేడం.
Foil print. ఓకే,
పళ్ళు చూడండి, హాయ్ క్లోజ్ లుక్ మేడం. పళ్ళు చాలా బాగుంటుంది.
అవును. ఓకే,
బార్డర్ ఏది వచ్చిందో దీనిలో స్పెషాలిటీ అదే జాకెట్ వస్తుంది మేడం. చీర చాలా పెద్దగా ఉంటాయి మేడం ఈ శారీస్ అన్ని.
ఓకే,
చూడండి మేడం.
బ్లౌజ్ ఇది ఎంత సార్ ఇవి కాస్ట్?
ఎస్ మేడం, ఇవన్నీ 800 పై రేంజ్ ఐటమ్స్ అండి. ఫంక్షన్ వేర్ ఐటమ్ లాగా కనిపిస్తాయండి వాడేటప్పుడు. బట్ ఇప్పుడు ఏంటంటే మనం ఈ మంచి రేట్స్ వస్తామండి ఇవి కూడా.
ఓకే, వీటిలో కూడా కలర్స్ ఉన్నాయా?
ఎస్ మేడం, కలర్స్ వస్తాయి. ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం 550 రూపాయలు మేడం.
550 rupees only. Okay, courier అయినా ఉంది సార్? సింగిల్ అయినా?
సింగిల్ శారీగా షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ 4 కలర్స్ ఇంకా ఉన్నాయా?
లేదు మేడం, కలర్స్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి
ఓకే ఓకే, టోటల్గా ఇవన్నీ కలర్స్ అండి. మెరూన్. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి కూడా మనకి హై సేల్ ఐటెంలో ఒక ఆఫర్ వచ్చింది మేడం. మన ఇవాళ వరకు ఇవన్నీ 2000 పై రేంజ్ అమ్మాం మేడం ఈ శారీస్ కూడా.
ఓకే,
బట్ ఏంటంటే fresh item clearance sale, First item clearance sale madam.
clearance sale. Okay,
మంచి కాస్ట్లీ ఐటమ్ మేడం ఇది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం, చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా.
పెద్దది వచ్చింది బాగా.
పళ్ళు వచ్చి చీర అంతా మంచి డిజైనర్ వస్తుంది మేడం.
అవును, బాగుంది.
కంచి పట్టులో మంచి first class quality madam.
Okay, border లో వచ్చేసి మనకి కాపర్ వీవింగ్ వస్తుంది.
Copper వచ్చి గ్యాప్ బార్డర్ కూడా ఇచ్చారు మేడం.
శారీ మొత్తం గోల్డ్. ఓకే,
ఇవన్నీ 2000 నుంచి 2500 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్ మేడం.
ఎంత సార్ ఇప్పుడు కాస్ట్?
బట్ ఇది అన్ని ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఒక నా దగ్గర ఓన్లీ కేవలం ఒక 100 శారీస్ వరకు ఉన్నాయి మేడం. సో ఇప్పుడు మనం మంచి క్లియరెన్స్ సేల్ వస్తాయి ఈ ఐటమ్స్ అన్ని. ఏ శారీనా తీసుకోండి, కేవలం 1050 రూపాయలకి ఇస్తాం madam.
ఓకే,
Yes madam, only మంచి ఆఫర్, 3 days offer అండి.
1050 only.
దయచేసి చెప్తాం ముందుదే, 3 days తర్వాత స్టాక్ అనేది మా దగ్గర ఒక్క చీర కూడా ఉండదండి.
ఓకే.
సో ఫస్ట్ వచ్చేవాలంటే రావచ్చు అండి.
ఓకే,
చూడండి ఎంత బాగుంది షైనింగ్ కూడా.
బాగుంది.
1050లో మీకు దీనిలో డ్యామేజ్ అనేది ఏవి రావండి, అది మాత్రం మా guarantee. Design yes madam, 1050 వస్తుంది.
1050 rupees only. ఓకే.
చాలా హైలైట్ క్వాలిటీ అండి.
ఓకే, బాగుందండి ఇది కూడా.
ప్రతిదీ మీకు అంచులో కొన్ని చీరలు చూపెట్టాలని కోరికతో చూపిస్తాను అనమాట.
ఓకే, సింగిల్ అయినా కొరియర్ ఉందా సార్?
ఎస్ మేడం, షూర్గా చేస్తాం మేడం. బట్ ఎక్కువ నా అభిప్రాయం షాప్లో వస్తే స్టాక్ ఉంటుంది.
అవును.
మీకు బాగా అర్జెంట్ ఉంటే వీడియో వచ్చేగానే 1000 గంటలోనే బుక్ చేసండి, అప్పటి వరకు స్టాక్ ఉంటుందండి.
ఓకే.
అమ్ముకునే వారు మాత్రం ఒక్కొక్కరు వచ్చి 20, 20, 30 శారీస్ అడుగుతున్నారండి మా దగ్గర. సో స్టాక్ అనేది కరువుగా ఉంటుంది ఏ టైం కన్నా సరే.
అవును. ఓకే, మంచి చిల్లీ రెడ్ అండి, సిల్వర్ కలర్ వీవింగ్ వచ్చింది దీనికి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అన్ని కూడా, డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి.
చెప్పాలంటే ఇవన్నీ జెన్యున్ ఆఫర్స్ అండి. చాలా మంది చెప్తారు కానీ మా అలా ఉండదు, టోటల్ జెన్యున్ గా చెప్తామండి.
ఓకే,
ఆఫర్ అంటే ఆఫరే only.
1050 only.
Yes madam, 1050లో మంచి ఆఫర్ అండి.
ఓకే, ఇంగ్లీష్ కలర్స్ కూడా వచ్చాయి.
ఇంగ్లీష్ కలర్స్,
ఓకే.
కొన్ని చిన్న బార్డర్స్ కూడా ఉన్నాయి, కొన్ని పెద్ద బార్డర్స్ కూడా ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి చూడండి.
ఓకే, ఎప్పటికప్పుడు నిర్మలా సిల్క్స్ లో ఏంటంటే పట్టు శారీస్ మీద మంచి ఆఫర్స్ అయితే ఇస్తూ ఉంటారు. సో ఇప్పుడు కూడా మనకి మంచి క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నారండి శారీస్. ఇవి వచ్చేసి 1050 రూపీస్ ఓన్లీ. మనకి మంచి కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
60-70 కలర్స్ వస్తాయండి.
ఓకే.
సో కొన్ని ఉన్న వరకు నేను షేర్ చేస్తాను వీడియోలో ఎంతవరకు లెంత్ వస్తుందో.
ఓకే, కలర్స్ కూడా బాగున్నాయి సార్.
అంటే ఇది క్లారిటీగా ఉంటుంది, చాలా మంది క్లారిటీగా ఉండట్లా.
అవునవును.
సో నేను అన్ని క్లారిటీగా పెట్టుకుంటాను మేడం.
ఓకే, మనకి శారీ బార్డర్ కూడా నీట్ గా కనిపిస్తుందండి. ఏ శారీకి ఏ బార్డర్ వచ్చింది అనేది చక్కగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా.
చాలా లైట్ వెయిట్ అండి ఇది,
ఓకే, 1050 రూపీస్ ఓన్లీ అండి.
చాలా లైట్ వెయిట్.
ఏ శారీ అయినా తీసుకోండి, చక్కగా మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, సెండ్ చేయండి. వెంటనే కొరియర్ అయితే తెప్పించుకోండి, ఎందుకంటే 1-2 రోజుల్లోనే అయిపోతూ ఉంటాయి శారీస్. మంచి ఆఫర్లో వస్తున్నాయి కాబట్టి ఓన్లీ 1050 రూపీస్.
కలర్స్ చాలా వచ్చినాయండి. చెప్పాలంటే స్టాక్ కూడా ఎక్కువ లిమిటెడ్గా ఉంటుంది. కలర్స్ మాత్రం చాలా ఉన్నాయి.
Okay,
డిసెంబర్ అండి, చాలా బాగుంది.
పింక్,
గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది.
పెసర గ్రీన్ ఇది. ఓకే, టోటల్గా ఇవన్నీ కలర్స్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. 1050 rupees only. Next collection ఏంటి సార్?
ఇది మంచి క్వాలిటీ రేయాన్ అండి, టాప్స్ అండి ఇవి.
ఓకే,
వీటికి ఫ్రంట్ లో వర్క్ ఇస్తున్నాను మేడం. ఇవన్నీ యాక్చువల్లీ మేడం మంచి క్వాలిటీ రేయాన్ ఫ్రంట్ వర్క్ అంటే 300 నుంచి 350 పై రేంజ్ ఉంటుంది మేడం.
అవును,
బట్ ఇప్పుడు మనం ఏంటంటే 900కి 4 ఇస్తున్నాం మేడం.
900కి 4.
ఎస్ మేడం, సింగిల్ అయినా షిప్పింగ్ చేస్తాం, అట్లా ఏం లేదు. షాప్ లో సింగిల్ వచ్చినా చేస్తాము.
ఓకే,
అట్లా కలర్స్ కూడా వస్తాయి, కానీ ఎక్కువ XL double XL size వస్తాయి.
XL double XL.
కానీ మీరు నమ్మాలంటే ఓన్లీ XL work, double XL కూడా XL లాగే ఉంటుంది.
ఓకే,
డబుల్ XL అనేది ఎక్కువ అవైలబిలిటీ ఉండదండి. వీటిలో కలర్ డిజైన్స్ వస్తాయి మేడం.
900కి 4.
Yes madam, single అయినా తీసుకోవచ్చు.
okay, సింగిల్ లైన్ తీసుకోవచ్చా?
ఎస్ మేడం, ఇవన్నీ కలర్స్ మేడం.
ఓకే, కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి. అంటే ఒక కలర్లోనే 4, ఒక డిజైన్లోనే 4 కలర్స్ వచ్చాయి. దీనిలో 4 colours. Okay,
XL double XL ఉంటాయి, కానీ డబుల్ XL కూడా XL లాగే కనిపిస్తుంది. ఇది పెద్దగా ఇవ్వలేదండి దీంట్లో సైజ్ మాత్రం.
ఓకే, డబుల్ XL వాళ్ళు అంటే XL వాళ్ళ వరకు తీసుకోవచ్చు అంటారా?
అవును మేడం,
ఓకే,
ఇవన్నీ కలర్స్ మేడం. సో 904 అండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది ఫుల్ లాంగ్ గేరా అండి, అంబ్రెలా ఫ్రాక్ అండి.
అంబ్రిల్లా ఫ్రాక్ వస్తుంది.
ఇది పర్ఫెక్ట్ గా మీకు డబల్ XL ఉందండి, చూడండి చాలా పర్ఫెక్ట్ గా ఉంది.
ఓకే,
క్లాత్ అంత బాగుంటుంది అంటే మీరు అసలు రఫ్ అండ్ టఫ్ గా ఎన్నాళ్ళైనా వాడండి.
ఓకే.
కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ జాబ్ హోల్డర్స్ కానీ ఇవన్నీ చాలా చాలా బాగుంటుందండి. ఫస్ట్ క్లాస్ క్వాలిటీ చెప్పాలంటే.
ఓకే.
యాక్చువల్ రేట్ ఇవన్నీ 450 ఆ రేంజ్ ఉంటుందండి. బట్ ఇప్పుడు మనం హోల్సేల్ గా 1000కి 3 ఇస్తున్నాం మేడం.
1000కి 3.
ఎస్ మేడం, 1000కి 3. వీటిలో కలర్ డిజైన్స్ చాలా వస్తున్నాయండి. మీరు ఏదైనా సెలెక్షన్ చేసుకోవచ్చు. వీటిలో XL, double XL
Only XL double XL మాత్రమే ఉంది.
ఓన్లీ సైజెస్ మాత్రం అవి వస్తాయండి మన దగ్గర.
ఓకే.
డిజైన్స్ మాత్రం చాలా వస్తాయి మేడం. సో దీనిలో ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చింది మేడం దీంట్లో.
1000కి 3.
1000కి 3 మేడం.
ఓకే. ఓకే. డిజైన్స్ కూడా బాగున్నాయండి. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే.
XL double XL రెండు వస్తున్నాయి మేడం. డిజైన్ మాత్రం ప్రతిదీ మీకు ఒక్కొక్క చూపిస్తున్నాను.
ఓకే. డిజైన్ కి 4 కలర్స్ వస్తాయి.
Yes madam. So 4 designs ఉన్నాయి మేడం, 4-5 డిజైన్స్. ప్రతిదీ మీకు షేర్ చూపిస్తాను.
ఓకే, ఏదైనా తీసుకోవచ్చు. 1000కి 3.
Yes madam.
Okay.
Last and final design
Next ఇంకొక డిజైన్, ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది. వీటిలో కలర్స్.
ఇది బ్లాక్ అండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది డైలీ వేర్ శారీస్ మేడం. మనకి ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే మనకి రేంజ్ వైజ్ గా ఉంది మేడం. ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి 220 నుంచి 230 రూపాయలు ఆ రేంజ్ ఉంటుంది. మనం అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే స్పెషల్ రేట్స్ అండి. 1000కి 6 శారీస్ మేడం.
1000కి 6.
Yes madam.
Okay.
మీరు రఫ్ అండ్ టఫ్ గా వాడుకోండి. చీరకు మాత్రం చిన్న చుక్క తేడా కూడా రాదండి. ఎన్నాళ్ళైనా వాడండి. డిజైన్స్ మాత్రం చాలా ఇచ్చాడు.
ఓకే. 1000కి 6 కదా, 6 తీసుకోవాలా సార్?
500కి 3 అయినా తీసుకొచ్చండి. సింగిల్ తీసుకోంటే 200 పడిద్దండి.
ఓకే. ఓకే.
ఇది సెకండ్ డిజైన్ అండి. ఇవి కలర్స్ అండి.
ఓకే.
4 కలర్స్ వచ్చినాయండి. నెక్స్ట్ థర్డ్ డిజైన్ కూడా ఉందండి దీంట్లో. బొట్టు బొమ్మది వస్తుంది మేడం.
అవును.
ఒకసారి చూపిస్తాను. ఇలా వస్తుంది Madam third design.
ఓకే.
వీటిలో కూడా కలర్స్ ఇచ్చాడు మేడం. బ్లాక్ ఇచ్చాడు, బ్లూ ఇచ్చాడు, రెడ్ ఇచ్చాడు.
ఓకే, అవన్నీ కలర్స్.
Colours madam. ఇది fourth design madam.
Okay, next అదొక డిజైన్ వస్తుంది.
సో ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 1000కి 6 మేడం.
ఓకే.